రేస్ ఇండియాలో రన్ అవుతున్న ఒకే గేమ్ కొంతమందికి వ్యాపారం కొంతమందికిది వ్యసం గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే కిక్ ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది అలా అలసిపోయిన జీవితాలేన్నో విడిపోయిన బంధాలేమో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న కుర్రాడి పంతమే ఈ కథ గుడ్ మార్నింగ్ మన గుర్రం మీద బెట్టింగ్ ఎంత ట్వంటీ ఫైవ్ క్రోర్స్ సార్ గుడ్ కేఆర్ గుర్రం మీద జస్ట్ ఫిఫ్టీన్ క్రోర్స్ రిస్క్ ఎంత అబ్సల్యూట్లీ జీరో సార్ సార్ మన జాకీ ఫోర్టీన్ మేజర్ టైటిల్స్ విన్నర్స్ గెలుస్తుంది అనుకుంటే ఆ కేఆర్ గడి గుర్రం మీద పెడతారు కానీ బెట్టింగ్ మన గుర్రం మీద బెటర్ కదా సార్ సో కేఆర్ సార్ లూజర్ సార్ దట్స్ ఆర్ హార్స్ అది తెలుసు కానీ ఆ కేఆర్ గడిని పక్కనే ఉన్నట్టు Número 5 é bebê. ధర్మేంద్ర స్టాటిస్టిక్స్ అన్నీ బాగున్నాయి కానీ పందెం ఎందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ జాకీ డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాను పాపం వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ప్యాషన్ పిరికొని కూడా గెలిపిస్తుంది ఎమోషన్ బలమున్నీ కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో ధర్మేంద్ర గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైం కావాలి సార్ ఆ కేర్ అండ్ కంపెనీ బిన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదవి నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యూ హావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీని నుంచి నేను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా

అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి అంటే అయిపోతే కదా అయిపోతే ఇంకోటి గంట కదా నానా టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేశారు నా తప్పే వాడి చిన్న దెబ్బ ఇంకోసారి మా వాడు జోలు వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసానన్న ఇంకా నేను జోలికి రాడు ముద్ద అమ్మ ముద్ద నాన్న అమ్మ కూడా మనతో ఉంటే బాగుండేది కదా నాన్న అప్పుడు అమ్మ కలిపి తినిపించేది ఎవరు చెప్పారు నాన్న అమ్మలేదని అదిగో ఆ స్టార్ ఉంది కదా అక్కడ నుంచి మనల్ని చూస్తుంది తినలేదు కుర్రాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాను అనుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్ వాడి కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చాను నాన్న జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ రేసులు ఈ డబ్బు ఇటన్నింటిని మించి ఒకటి ఉంటుంది జీవితం పదలక్ష్మి నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను కాదన్నాను శిక్ష నీకు అనుకున్నాను వేశాననుకున్నాను నేననుభవిస్తున్నానెంట్రాంటరోడ్డు అయిపోయాను దయచేసి నన్ను క్షమించి ఇంటికి మన బంధం కోసం బంధం వదులుకోవడం తప్పుగానే బంధం కోసం పంతం వదులుకోవడం తప్పు కాదు నాన్న వస్తాం ఇదిరా నీరు ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుకు అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు స్కూల్కి టైం అవుతుంది ఉదయాన్నే రేస్కోస్కి వెళ్ళాడు ఈ రోజు నుంచి నిన్నే స్కూల్కి వెళ్ళిపోన్నాడు మన సిద్దు స్కూల్లో దింపాలి ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తోని వెళ్తాను నాన్నకి చెప్పుకొని బస్సులో వెళ్ళిపోయాను సరే నాన్న కలిపి తినిపిస్తేనే తింటా మీ నాన్న రాడు తినో నేను తిన్నా

నాన్న బిజినెస్ మీటింగ్ లో బిజీగా ఉన్నాడు ఇలా ఇవ్వు నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా నాన్న చింపేశాడు నాన్న చింపేశాడా